ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాలను కూడా ఒక పార్టీకి అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. దానిని ఏంటంటే ఒక పార్టీ చెప్పింది లేకపోతే అలా చేశారని చెప్పి నిర్ణయించడం సబబు కాదు. అలాగే వృద్ధులు, వికలాంగులకి ఎలక్షన్ కమిషనే ఓటు ఇంటి దగ్గరికి వచ్చి వేసే పరిస్థితి కల్పిస్తుంది. అటువంటిది ఈరోజు వాలంటీర్ల ద్వారా కాకపోయినా కూడా ప్రభుత్వ అధికారుల ద్వారా కూడా ఇంటింటికి పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే వాలంటీర్స్ అనేది ప్రభుత్వ అధికారులు కాదు, వాళ్ళు క్యాష్ పట్టుకెళ్ళకూడదు. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఎవరు కూడా నగదు పంపిణీ చేయకూడదు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అసలు DBT direct benefit transfer పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా చోట బటన్ నొక్కుతుంది కదా. ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఈ పెన్షన్లకి ఎందుకు చేయట్లేదు? ఈ వికలాంగులకి, వృద్ధులకి బటన్ నొక్కే కార్యక్రమం ఎందుకు పెట్టట్లేదు? అంటే ఇంటికి వచ్చి ప్రలోభాలకి లోను చేస్తున్నారు ఈ ప్రభుత్వం. అటువంటి వద్దని చెప్పామనేసి ఒక పార్టీకి ఆ పార్టీ వాళ్ళు వద్దన్నారు కాబట్టి మేము ఇవ్వట్లేదు అని పార్టీ పట్ల వ్యతిరేకత వచ్చే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. వెంటనే మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ అధికారులు చెప్పి వెంటనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళందరికీ పెన్షన్లు అందాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.